మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ ఒకటి, ఇంట్లో ఆయిల్ లేకుండా అట్లు దోశలు వేసుకోవడానికి ఇది ఒకటి వచ్చింది కిచెన్లోకి, non stick pan.
అవును, టెఫ్లాన్ కోటెడ్.
ఇది మంచిదా కాదా అంటే అందులో వెరైటీస్ వచ్చి కొన్ని నాన్ స్టిక్ ప్యాన్లు ఓకే, కొన్ని not okay, కొన్ని పార్షియలీ ఓకే, ఇలా రకరకాలు వచ్చేసారు.
ఒక అమెరికన్ డాక్టర్ హ్యాస్ స్టడీడ్ అమ్మా, he has taken samples from different people. అన్ని బ్లడ్ లో PFAO అని పర్ఫ్లోరో ఆక్టినల్ యాసిడ్ అని ఉంటది, ఆ లెవెల్ ఎక్కువ అవుతుంది. This was because of this Teflon. I will tell you, Teflon is for car coating, not for our kitchen purposes. మనం యూజ్ చేస్తే తప్పు అది. We're slowly getting into problems.
అది
PFAO is a one thing which is now epidemic. PFAO నుంచి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ కి దానికి లింక్ వస్తుంది.
ఉదాహరణకి ఏంటి సార్?
Cancer.
Cancer మళ్ళీ.
Cancer, arthritis, you name anything.
Right.
Perfluoro octanoic acid ఉంది కదా, it goes and totally మైటోకాండ్రియాకి fail చేస్తుంది. That's a big issue.
ఆ సెల్యులర్ లెవెల్లో డ్యామేజ్ జరుగుతుంది,
డ్యామేజ్ చేస్తుంది, మనకి తెలియదు, తర్వాత తెలుస్తుంది.
సార్. ఇది ఇప్పుడు ఈ కోటింగ్ బానే ఉంది. ఈ coating
I can tell you అమ్మా, దానిలో కూడా రెండు మూడు స్క్రాచెస్ కనిపిస్తున్నాయి.
అవును,
So when you do that, ఆ స్క్రాచ్ చేస్తే పోయింది పని.
అంతే, స్క్రాచ్ అయినా
స్క్రాచ్ అయితే పారేయాలి, అయితే పారేయాలి. You are not suppose to use that. We used to be with a wooden spatula. ఇప్పుడు మా వాళ్ళు అంత people are not red. And That high heat లో it causes the problem.
అంతే కదా.
And I can tell you, one drop of oil and all that, it is a waste అమ్మా. It is not correct.
ఆ దోశలు తినకపోతే ఏంటంటారు అయితే?
లేదు, దోశలు తినాలి.
అంతే కదా.
దోశలు తినాలి, బట్ not at that.
దీని మీద కాదు. ఇదివరకు ఇనప పెనం మీద వేసేవారు కదా.
అవునమ్మా.
Cast iron.
అవును.
That is good కదా సార్?
డెఫినెట్లీ.
ఇప్పుడు కాస్ట్ ఐరన్ పెనం మీద కూడా నల్ల కోటింగ్ ఒకటి వస్తుంది కదా బాగా సీజన్ అయిన తర్వాత.
The more the coating, there is a big taste వస్తుంది అని మాకు చెప్పేది.
బట్ అది పర్లేదా సార్? అది ఆ కోటింగ్ పర్లేదు.
పర్లేదమ్మా. పర్లేదు.
ఇది మాత్రం not acceptable.
Absolutely.
Absolutely.
అది పక్కనే పెట్టేయాలి. మూసి రివర్ లో కూడా త్రో చేయవద్దు, ఆ జంతువులు
పోతాయి కాబట్టి ఇది తీసుకెళ్లి మూసిలో పడేయండి అనడానికి కూడా లేదు వీటన్నిటికీ. అది అంటే అంత దారుణమైన ప్రోడక్ట్స్ మన ఇంట్లో గర్వంగా వాడుతున్నాం అంటే ఇంకా ఏం చెప్పాలో అర్థం కావట్లేదు.
లేదు లేదు, people are not aware, that is the only thing actually. Bread గురించి మీరు బ్రెడ్
బ్రెడ్ తీసుకొచ్చాం ఎందుకంటే మనం మాట్లాడుకున్నప్పుడు సార్.
టు Have చెప్తా చెప్తా, బ్రెడ్ అంటే మా చిన్నప్పుడు మోడర్న్ బ్రెడ్ ఒకటి ఉండేది. ఎవరైనా దొడ్డు ఉంటే అరే మోడర్న్ బ్రెడ్ అని చెప్పేది. That's a different joke. But ఆ బ్రెడ్ లో ఆ సమయంకి వచ్చింది కదా, అప్పుడు ఫ్రిడ్జెస్ లేవు అప్పుడు బాగా ఇంట్లో. Very few people used to have fridge. So bread కి షెల్ఫ్ లైఫ్ ఉండేది. షెల్ఫ్ లైఫ్ అంటే బ్రెడ్ బయట పెట్టేస్తే దానికి గ్రీన్ ఒక అది వచ్చేది.
మాస్ వచ్చేసేది.
ఇప్పుడు ఇది బ్రెడ్ మీరు 15 డేస్ బయట పెట్టండి, వస్తుందా?
రాదు.
ఎందుకు? There is a brominated compounds added into that.
ఇది మంచి పాయింట్ సార్, ఎప్పుడు గమనించలేదు.
బ్రోమినేటెడ్ కాంపౌండ్స్ యాడ్ చేసినప్పుడు again your thyroid is going to get affected. Okay, BFR అంటారమ్మా, brominated flame retardants కూడా ఉంటాయి. So this are all the things which are taking you towards cancer. అంతే చెప్తా, వేరే అవసరం లేదు. So the more the bread మీరు ఇంట్లో చేస్తే మంచిది ఒకటి, but this are the things which are adding lot of 15 days shelf life. మీరు ఇక్కడ పెట్టేసి వెళ్ళండి, 15 డేస్ తర్వాత ఏం కాదు, ఏం యాంట్ కూడా రాదు.
ఏమి కాదు.
When the ant cannot eat it, why you should eat?
అంతే. ఇదివరకు మీరు అంత కరెక్టే సార్, చీమలు వచ్చేసేవి, మాస్ వచ్చేసేది, grey colour, green colour,
అంత గ్రీన్ అది వచ్చేది. So we used to throw it off. Now దానికి అది రావట్లేదు. So there are lot of chemicals in that, preservatives.
and sir ఫ్రిడ్జ్లో పెట్టి ఈ వస్తువులు ఏవైనా కూడా ఎడిబుల్ ఫుడ్ దాని మీద లేయర్ రాకపోయినా కూడా అది పాడైపోయింది అనుకోవచ్చు అప్పుడప్పుడు.
లేదు, పాడైపోయింది was not my concern. I was talking about the additives, fluorine compounds, bromine compounds which are added into that.
The additive. అదే.
It is really taking care of your.
అది bad.
ఇప్పుడు ఎట్లా ఉంది అంటే without doing anything they are getting into some fatigueness. అది చాలా చాలా.
ఇక చాలా ఇంపార్టెంట్ కాంపోనెంట్ ఇవాళ ప్రోడక్ట్, ఇవాళ మనం ఇక్కడ లేదు కానీ పన్నీర్.
ఓకే.
వీగన్ డైట్ నుంచి ఇప్పుడు వెజిటేరియన్ డైట్కి వచ్చారు చాలా మంది. పన్నీర్ వరకు అంటే for all vegetarians protein source ఏమైనా ఉందా అంటే ఒక దిబ్బ పన్నీర్ తినేమంటారు రోజు, అంటే ఒక 200-300 grams.
I'm born in Hyderabad. నాకు చిన్నప్పుడు తెలుసు పనీర్ అంటే we never used to touch it. మనకి పనీర్ అని ఐడియా లేదు అప్పుడు తెలంగాణ ఆంధ్రాలో. Now that paneer has come up in a big way, పనీర్లో there are 2-3 things అమ్మాయి. మీరు ఇంట్లో చేసుకుంటే మంచిది. బయట పనీర్ నుంచి chances of getting into problem is more.
Right.
ఒక హైడ్రాక్సీ స్టార్చ్ అని ఉంటుంది, there is something additives వేరే వేరే ఉన్నాయి. యూరియా నుంచి పనీర్ తీస్తున్నారు.
యూరియా నుంచా?
యూరియా నుంచి, if you can understand that, that is the biggest issue చేస్తున్నారమ్మా.
ఎలా తీస్తారు యూరియా నుంచి?
So the thing is you have to add some potassium permanganate. ఒక డ్రాప్ పెట్టి పనీర్ మీద మనకి కలర్ చేంజ్ అవుతుందా లేదా చూసుకుంటే మనకి తెలిసిపోతుంది ఏముంది. So because any science student, any chemistry person, he will tell you about that particular.
colour change అయితే ఏంటి sir? So paneer చూసి ఏం చేయాలి సార్ మళ్ళీ చెప్పండి. పన్నీర్
Paneer చేసి we test with potassium permanganate.
అది వేయంగానే అది మారిపోతే కలర్, it means
Colour మారిపోతే there is a problem with that. What is the take is, yes, we need to have good health and all that, but somewhere invest on some things which are not అంత టాక్సిక్ లేకుండా థింగ్స్ కి చేయాలి.
ఎందుకంటే సార్ మీరు అన్నట్టు పన్నీర్ అయితే రీసెంట్గా మనకి అనేక శాంపిల్స్ కలెక్ట్ చేసి చూస్తే కూడా అందులో సింథటిక్ తాలూకు ఇవి కూడా కనిపించాయట.
చాలా చాలా There is a trans fat ఎక్కువ ఉంది. అలాంగ్ విత్ that urea చెప్తున్నా కదా, స్టార్చ్.
యూరియా చాలా పెద్ద
స్టార్చ్ అంటే అగైన్ your starch లో పెద్ద కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, you get fat with that.
Sir, కొన్ని లోషన్స్ లో స్కిన్ సాఫ్ట్ అవ్వడానికి యూరియా యాడ్ చేస్తారు. Is that advisable?
Even they add something like petroleum jelly also.
Is that advisable? అది వేసుకోవచ్చా సార్? వాసలీన్, పెట్రోల్ జెల్లీ హాయిగా కాళ్ళు పగుళ్ళు పోతాయి, అలాగే మన చేతులు smooth అయిపోతాయి.
లేదమ్మా, లేదమ్మా, అది పెట్టిన తర్వాత skin normally breathes. You understand that concept? Skin breathes.
Skin కి శ్వాస ఉంటుంది.
కి శ్వాసం ఉంది. అది మనం పెట్టుకుంటే పోతుంది.
పోతుంది.
All the sweat pores close అయిపోతుంది.
కాబట్టి అస్సలు not advisable.
Not advice.
పైగా సో అది ఇవాళ అయితే సార్ చాలా కీలకమైన కొన్ని ప్రోడక్ట్స్, అఫ్ కోర్స్ ఇంకా చాలా ఉన్నాయి మనకి బజార్లో దొరికే పసుపు పొడి, చిల్లీ పౌడర్, ఎర్రగా కనిపించేది, మంచి పసుపు పచ్చగా కనిపించేవి, ఇవన్నీ కూడా పెద్ద cancer.
The more to increase more red, anthracycline కొన్ని థింగ్స్ యాడ్ చేస్తారు. పసుపుకి ఒక లెడ్ యాడ్ అవుతుంది. The more the colourful products ఉన్నాయి కదా, we need to be careful. Try to best is get that మన ట్యూబర్స్, మనకి గడ్డలు ఉంటాయి కదా, అది తీసుకొని try to make it in your home.
So మొత్తానికి పంచేంద్రియాలకి అపీలింగ్ గా ఉండేవన్నీ కూడా మనకి శరీరానికి హెల్త్ హానికరం అంటున్నారు.
In big way కదా. We're talking about using it for 5 years or 10 years, you walk into a health issue.
Correct sir.
That's the problem.
సరే సార్, ఇప్పుడు ఈ జరిగిన డ్యామేజ్ నాకు చూసే వాళ్ళందరికీ కూడా జరిగిపోయింది అనుకుందాం. డీటాక్స్ చేయడానికి ఉత్తమమైన మార్గాలు ఏంటి? ఏం తాగొచ్చు, ఏం చేయొచ్చు?
ఒక సింపుల్ వేస్ నుంచి వర్కౌట్ చేపిస్తాను మీకు. సింపుల్, ఎక్కువ మంచి వాటర్ తీసుకోవాలి. ఎక్కువ అంటే వాటర్ కంటెంట్ ఎంత తీసుకోవాలి ఒక పెద్ద ప్రశ్న ఉంది. జనాలు ఎక్కువ వాటర్ తీసుకొని కూడా they started getting into problems. Urine colour ఉంటది కదా, ఎల్లో ఉంటే you need more water.
అవును.
డార్క్ యూరిన్ ఉంటే you need more water. If the color of the urine is normal as water, that is the point మీరు వాటర్ తీసుకోవాలి.
అదే.
అది కాకుండా start doing some exercise, see that your lymphatics are moving. Lymphatics move. See, we have become couch potatoes కదా, కూర్చొని కూర్చొని అక్కడే kind of things. So your lymphatics doesn't move. The third point is you make your skin, you see that you sweat at least 4 to 5 times per day. Take a normally walk, whatever is it, you see that మనకి స్వెటింగ్ చాలా ముఖ్యం. స్వెటింగ్ ఘోరంగా వస్తే కూడా మంచిది. తర్వాత the moment your మలబద్ధత వచ్చేస్తే ప్రాబ్లం ఉంది. So this are of the things. ఇది 3-4 థింగ్స్ కంట్రోల్ చేసుకుంటే డిటాక్సిఫికేషన్ ఆటోమేటిక్ నడుస్తుంది. కొన్ని కేసెస్ లో we have to induce that, not be giving some medications and all that.
right. అది
They వేరే వేరే.
అదే మనకి హైపర్బెరిక్ ఆక్సిజన్,
ఒక ఓజోన్ థెరపీ, హైపర్బెరిక్ ఆక్సిజన్, ఒక ఫార్ ఇన్ఫ్రారెడ్ సానా అని ఉంటుంది, దానిలో కూర్చోబెడతాము. Red light therapy, simple simple things ఉంటాయి. But definitely, very simple things.
వాటి వల్ల కూడా బెనిఫిట్ వస్తుంది కదా sir?